నచేద్రామానుజేత్యేషా చతురా చతురక్షరీ కామవస్థాం ప్రపద్యంతే జంతవో హంతమాదృశః. కామవస్థాం ప్రపద్యంతే జంతవో హంతమాదృశః. ఇక్కడ వేంచేసి ఉన్నటువంటి శివే శ్రీమాన్ కిడాంబి వెంకటాచార్య స్వామి వారికి, అదేవిధంగా శ్రీ ఉ.వే. శ్రీమాన్ యుణ్ణి శంకరాచార్య స్వామి వారికి, అదేవిధంగా వంగల వెంకటాచార్య స్వామి వారు మా బాబాయి గారు, వీరందరికీ కూడాను నా మనఃపూర్వక దండ ప్రణామాలు సమర్పించుకుంటూ ఈ భగవద్ విషయ కాలక్షేప గోష్ఠిలో నిరంతరము జూమ్ ద్వారా కానీ లేకపోతే ప్రత్యక్షంగా ఆ కాలక్షేపాన్ని ఆస్వాదిస్తూ ఉన్నటువంటి ఈ భాగవత గోష్ఠికి అందరికీ కూడా నా సాష్టాంగ దండ ప్రణామాలు తెలియజేసుకుంటూ, వాస్తవానికి ఇక్కడ మాట్లాడే యోగ్యత నాకైతే లేదు. సరే, ఇక్కడ ఏదో కొంత వారు పురుషకారం అంటున్నారు కానీ అన్నారు కాబట్టి రెండు మాటలు చెప్పేసి వదిలేస్తాను నేను. నాకు దగ్గర దగ్గర ఒక 10 సంవత్సరాల నుంచి వారి పరిచయం వెంకటాచార్య స్వామి వారితో. మన భగవద్ రామానుజుల సహస్రాబ్ది కార్యక్రమాన్ని పురస్కరించుకుని వారు ప్రపన్న పారిజాతము అనే ఒక కార్యక్రమాన్ని నిర్వర్తించారు. చాలా చోట్ల భగవద్ రామానుజుల మన తిరువరంగ తమదనార్లు మనకు అనుగ్రహించినటువంటి ఈ రామానుజ ప్రబంధాన్ని అంతా ప్రచారం చేయాలి అని చెప్పి చాలా కంకణబద్ధులై తిరుగుతూ ప్రచారం చేశారు వారు. ఈ ప్రస్తావన ఎందుకు చేస్తూ ఉన్నానంటే, మనకు అన్నమాచార్యుడు అంటాడు, త్రికరణ శుద్ధిగా దేవుడు లోకము మెచ్చును. మనం ఏ కార్యక్రమాన్నైనా సరే త్రికరణ శుద్ధిగా పాటిస్తే తప్పకుండా భగవంతుని యొక్క అనుగ్రహం ఏర్పడుతుంది. 1 కోటి గుణితంబులగు మార్గములుండగా ప్రయాసపడనే, ఎంత మనం ప్రయత్నం చేసినా కూడాను ఆ త్రికరణ శుద్ధిగా చేసేటువంటి కార్యక్రమం వల్లే ఏదైనా కూడా సఫలం అవుతుంది, పేరు కూడా అనుగ్రహిస్తారు.
ఈ కార్యక్రమాన్ని ఏదో నేను పురుషకారం చేశాను అదంతా కాదు, కాబట్టి ఏదో నరసాపురంలో పడితే బాగుంటుంది అనడం, ఇదే ప్రదేశంలో దానికి నేను స్వామివారిని ప్రార్థించడం, అక్కడ నాకు కూడా పురుషకారాలు ఉంటారు కదా, ఒక పురుషకారానికి ఇంకో పురుషకారం ఇంకో పురుషకారంలాగా ప్రార్థించడం, ఇదే ప్రదేశంలో వారు అంగీకరించడం జరిగింది. వాస్తవానికి ఇది భగవద్ రామానుజుల అనుగ్రహం, భగవద్ రామానుజుల మఠం ఇది. ఈ క్షేత్రం ఎంతో గొప్ప క్షేత్రం. ఇక్కడ మన ఇవాళ కాలక్షేపంలో కూడా మీరంతా అన్వయించి ఉంటారు. ద్వయాన్ని తెలియజేసేటువంటి దశకాన్ని మీరంతా కూడా పూర్తి చేసుకున్నారు. ఇంకొక చిన్న చమత్కారమైన విషయమే ఏమిటంటే, ద్వయం పుట్టింది ఈ క్షేత్రంలో అనుకోవచ్చు. ఎందుకంటే మనకు తిరువేంగడముడయాళ్ళ తనియంలో కన్యాశ్రవణ సంజాతం శేషాచల నివాసినం సర్వేషాం ప్రథమాచార్యం శ్రీనివాసమహం భజే అని అంటారు కదా. ఇక్కడ సర్వేషాం ప్రథమాచార్యం అని అంటే ఎట్లా ప్రథమాచార్యం, ఆయన ప్రథమాచార్యులు ఎట్లా అయ్యారు అని అంటే, మనకు అస్మద్గురుభ్యో నమః అని వాక్య గురు పరంపర చూసినట్లయితే దాంట్లో శ్రీధరాయ లక్ష్మీదేవికి కూడా ద్వయమంత్రాన్ని ఉపదేశించింది ఆయన. మరి దీనికి దానికి సంబంధం ఏమిటండి అని అంటే, ఇది క్రీడాచలం, ఆ వైకుంఠాన్నే తీసుకొచ్చి పెట్టారు. అది కట్టెదురా వైకుంఠం కాణ చేయకుండా ఇక్కడే ద్వయం ఉద్భవించింది అని చెప్పినా కూడా దోషం లేదు. మనం చాలా అదృష్టవంతులం. బదరీకాశ్రమంలో అష్టాక్షరి ఉద్భవించిన ప్రదేశాలు అని చెప్పుకుంటున్నాం కాబట్టి ద్వయం ఉద్భవించింది. అలాంటి ఈ ప్రదేశంలో భగవద్ రామానుజులు ఎన్నో కైంకర్యాలు ఇక్కడ ఏర్పాటు చేసి వీరే అని నిర్ధారణ చేసినటువంటి క్షేత్రం ఈ క్షేత్ర. కాబట్టి భగవద్ మాటలు చెప్పేటువంటి అవకాశం నాకు కల్పించినందుకు మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ స్వస్తి.